శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము నిగమకల్పతరోర్గలితం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం భువి ముహురహోరసికాభువి భావకాఖయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని సోనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కర్దముడు కపిలుడికి ప్రదక్షిణ చేసి వనాల్లోనికి వెళ్ళిపోయాడు పురుషోత్తముడైనటువంటి శ్రీమన్నారాయణుడినే స్మరించటం ప్రారంభం చేశాడు కర్దముడు ఇక మౌనవ్రతాన్ని ప్రారంభించాడు కర్దముడు ధరణి అంతటా సంచరించాడు మనోబ్రహ్మణి పరబ్రహ్మము మీదనే మనసును ఏకాగ్రపరిచాడు కర్దముడు వాసుదేవే భగవతి సర్వజ్ఞే ప్రత్యేగాత్మని అందరిలో దేవదేవుడైనటువంటి వాసుదేవుడినే సేవిస్తూ ఉన్నాడు కర్దముడు అందరినీ ఆ వాసుదేవుని వాసుదేవునియందే దర్శిస్తూ ఉన్నాడు కర్దముడు ఆ రకంగా కర్దముడిలో ఉన్నటువంటి రాగద్వేషాలు తొలగిపోయాయి సర్వభూతములయందు సమభావన కలిగింది ఆ రకంగా కర్దముడు భగవద్భక్తియుక్తేన ప్రాప్త భాగవతి గతి భక్తియోగముతో భగవత్ సన్నిధిని పొందాడు అని మైత్రేయుడు విదురునికి చెప్పగానే విదురునికి కపిలుడు చెప్పినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని ఉత్సాహం కలిగింది మైత్రేయుణ్ణి అడిగాడు అప్పుడు మైత్రేయుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు హో విదురా కర్దముడు అడవికి వెళ్ళిపోయిన తర్వాత ఇక కపిల భగవానుడు తన తల్లియగు దేవహూతికి ఆనందాన్ని కలిగించటం కోసం ఆ బిందు సరోవర తీరములోనే నివసించాడు కపిలుడు అట్లా నివసిస్తూ ఉండగా దేవహూతికి తన భర్త కర్దముడి మాటలు జ్ఞాపకం వచ్చాయి ఏమని చెప్పాడు కర్దముడు తమ కుమారుడు తత్వమార్గాన్ని పరిపూర్ణముగా దర్శించినవాడు అని కర్దముడు చెప్పినటువంటి మాటలు దేవహూతికి జ్ఞాపకం వచ్చి ఇక కపిల భగవానుడి దగ్గరికి తన కుమారుడైనటువంటి కపిలుని దగ్గరికి వెళ్ళి దేవహూతి ఈ రకంగా అంటుంది భగవన్ ఇంద్రియములను తృప్తిపరచి ఆనందాన్ని పొందాలని ఇంతకాలము ప్రయత్నిస్తూనే జీవించాను తద్వారా ఇంకా అజ్ఞానాన్నే పొందాను కానీ ఇంద్రియాలకు తృప్తి కలగలేదు ఆనందాన్ని నేను పొందలేదు అయితే ఇప్పుడు ఈ అజ్ఞానములో నాకు తీరము కనిపించటం లేదు ఆవలి ఒడ్డు కనిపించటం లేదు నా అదృష్టవశాత్తు నా అజ్ఞానాన్ని నశింపచేయడానికే నువ్వు నాకు కనిపించావు నువ్వు నాకు జన్మించావు య ఆద్యో భగవాన్ పుంసాం ఈశ్వర నువ్వే దేవదేవుడవు దేవదేవుడవుయ భగవంతుడా నువ్వు ఆద్యుడవు నువ్వు సర్వేశ్వరుడవు కదా అజ్ఞాన అంధకారాన్ని నశింపచేసేటటువంటి సూర్యునిలాంటివాడివి నువ్వు అధమే దేవా సమ్మోహం అపాక్రష్టం ఓ దేవా నా అజ్ఞాన అంధకారాన్ని నువ్వే తొలగించాలి అంటూ దేవహూతి తన కుమారుడైనటువంటి కపిలుడిని కపిలుడు సాక్షాత్తుగా పరమాత్మే అని విశ్వసిస్తూ ప్రార్థన చేస్తూ ఉంది ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ